Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి విలేజ్ స్టైల్లో 2 kgs chicken ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 పెద్దవి ఉల్లిపాయలు తీసుకొని స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు పోపులోనే వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే వేయించేసుకోవాలి. అలా అయితే మనకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. తర్వాత దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పసుపును యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ పసుపును కూడా ఆయిల్లోనే వేయించేసుకోవాలి. నాన్ వెజ్లో ఎప్పుడైనా కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట. టేస్ట్ అనేది బాగా కుదురుతుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది, తినేటప్పుడు మంచిగా ఉంటుందన్నమాట. తర్వాత ఈ విధంగా ఉల్లిపాయలు మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా కడిగేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 kgs తోటి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొందరికి ఎక్కువ మంది చుట్టాలు వస్తే వండడం తెలీదు, అలాంటి వారికి బాగా యూజ్ అవుతుంది. ఈ చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేయడం ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా చికెన్ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం పీసెస్కి ఈ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ పట్టేలాగా ఈ విధంగా కింది నుంచి చక్కగా గరిటెతోటి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 5 to 6 minutes వరకు చక్కగా దీన్ని ఆయిల్లోనే మగ్గనివ్వాలి. అలా మగ్గిపోయిన తర్వాత మూత తీసుకొని ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. వెంటనే వేయకూడదు, అలా వేయడం వల్ల పీసెస్కి సరిగ్గా పట్టదనమాట. ఇలా 5 to 6 minutes ఆయిల్లో ఉడికిన తర్వాత అప్పుడు మూత తీసేసి టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. కారం అనేది మీరు చూసుకొని వేసుకోవాలి. మేము ఇక్కడ ఒక పెద్ద గరిటెతోటి 2 గరిటెలు వేస్తున్నాం అన్నమాట కొలతతోటి. నాన్ వెజ్లో కారం, ఉప్పు, మసాలాలు కూడా మేము ఎక్కువగానే యూజ్ చేస్తూ ఉంటాము. తక్కువగా తినేవారైతే తక్కువ యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అడుగు భాగం నుంచి మిక్స్ చేసుకున్నాం అనుకోండి, పీసెస్కి చక్కగా కారం అనేది పడుతుందన్నమాట. మనం చికెన్ కడిగేటప్పుడే కొంచెం లెమన్, పసుపు వేసుకొని కడుక్కున్నాం అనుకోండి, నీసు వాసన అనేది ఉండదన్నమాట, ఫ్రెష్గా ఉంటుంది. దాంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ మొత్తం క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒక 1 టైం క్లీన్ చేయగానే తొందరగా డస్ట్ పార్టికల్స్ రిమూవ్ అయిపోతాయి. తర్వాత దీంట్లోకి మళ్ళీ కలుపుకొని అమ్మ టేస్ట్కి తగ్గట్టు మళ్ళీ కారం వేస్తుందన్నమాట చూసుకొని.
చాలామంది ఎక్కువ మోతాదులో chicken వండాలంటే వండరాదు, కారం ఉప్పు ఎక్కువ తక్కువ అవుతుందని భయపడుతూ ఉంటారు. కానీ ఒక్కసారి ట్రై చేసి చూస్తేనే మనకి అర్థమైపోతుంది. నెక్స్ట్ టైం ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం కారం తగ్గట్టు మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. 2 గరిటెల కారానికి 1.5 గరిటె సాల్ట్ యాడ్ చేస్తున్నాము. తక్కువైతే మళ్ళీ కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. simple ట్రిక్ ఏంటంటే మనం ఈ కారం ఉప్పు ఇవన్నీ వేసిన తర్వాత కలిపేస్తూ ఉంటాం కదా, అది కొంచెం టేస్ట్ చూస్తే సరిపోతుంది, మనకు తెలిసిపోతుంది. పెట్టక ముందే టేస్ట్ చూసామనుకోండి, మనకి ఏదైనా తక్కువగా ఉంటే వేసేయవచ్చు, సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకోవచ్చు అనమాట. తర్వాత దీంట్లోకి ఒక జ్యూసీ టమాటో, రెడ్ కలర్లో ఉంటాయి కదా టమాటోస్ పండువి, అవి 2 కట్ చేసుకొని వేసుకోవాలి. అవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకుంటే బాగుంటుంది అనమాట, కలర్ బాగుంటుంది chicken. తర్వాత దీంట్లోకి కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకోవాలి ఒక 1 టీ స్పూన్. తర్వాత 2 టీ స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. మళ్ళీ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే ఉండదు. కావాలనుకుంటే వేసుకోవచ్చు. వాటర్ వేయకుండా chicken ప్రిపేర్ చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా మంచి టేస్ట్ వస్తుంది. పీసెస్ కూడా చక్కగా ఉప్పు కారం అనేది పడుతుందన్నమాట. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ వరకు దీన్ని మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత మనకి మూత తీసి చూస్తే ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతూ chicken అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో ఏమీ వాటర్ వేయని అవసరం లేదు, ఈ గ్రేవీ సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం ఒక్కసారిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా, అదేవిధంగా కొత్తిమీర ఉంటే పుదీనా ఇవన్నీ యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉండే 2 kgs chicken curry అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా విలేజ్ స్టైల్లో చికెన్ కర్రీ అనేది ఇలా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి ఫుడ్ కొత్త వీడియోస్ వచ్చినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.